హాయ్ అండి, welcome back to my channel D S P Deekshith. ఈ వీడియోలో మా చెల్లి Haldhi ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఎలా జరుగుతుందో వీడియో పూర్తిగా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇక్కడ గాజులు అయితే వేస్తుంది మా అమ్మ ఫస్ట్, తర్వాత గాజులు అయితే అందరికీ పంచుతాము. ఇది అయిపోయాక Haldhi ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి వీడియో పూర్తిగా. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము Haldhi ఫంక్షన్లో. ఇంకా మా అమ్మ గాజులు అయితే వేస్తుంది. ఇంకా ఒకరి తర్వాత ఒకరైతే గాజులు అయితే తీసుకున్నారు. ఇంకా వీడియో అయితే ఎక్కువ పెట్టట్లేదు. ఇంకా Haldhi ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ మా చెల్లి స్టిల్స్ అయితే దిగుతుంది చూడండి. ఆ తర్వాత నెక్స్ట్ మేము కూడా చాలా స్టిల్స్ దిగాము. చూడండి, రీల్స్ కూడా చేసాము. అలానే చాలా టేక్స్ కూడా తీసుకున్నాము. అలానే ఫుల్ కామెడీగా కూడా ఉంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి.
అందాల మా ఊరి అక్క చెల్లెల్లే.
జమిలిగా పూసిన జాజి మల్లె.
ఆ. ఏం కనిపిస్తుంది? కొంచెం ఇటే జరుగు, స్ట్రేట్గా ఉండండి ఇద్దరు. అట్లా తన సైడ్ తిరగకు. రైట్, కొంచెం నవ్వుతూ. స్మైల్ చక్కగా రావట్లేదు. ఒక్కసారి స్మైల్ గట్టిగా ఇద్దరు. ఆ, ఓకే, అయిపోయింది. చెల్లె వెళ్ళిపోతుందని బాధగా ఉందా? ఎక్కడైనా కానీ కొంచెం వెనక్కి. ఆ, ఇక్కడ తీద్దామా? ఓకే, రెడీయా? One two three. ఓ ఓ, ఓ. ఆ, అంతే.
కడ కనబడతలేవు. వీళ్ళు ఏం చదువుతారు ఇప్పుడు? ఆపుర్రి. మా వదినది ఎప్పుడు లూజే.
Okay okay.
Ready, one two three go.
రాలేదు సరిగ్గా.
One two three go.
మళ్ళా పోయింది అది.
అది తీసిన. ఇటు చూడన్న భయ్యా భయ్యా.
ఆ స్పెట్స్ ఏమన్నా లైటింగ్ పడుతుంది?
లేదు లేదు, పడతలేదు.
పడతలేదా?
ఇటు చూడ. నువ్వు వీడియో తీ. అవునా? ఇటు ఇటు భయ్యా, ఇటు చూడు.
మామయ్య నీకోసం ఫుల్ ఫోన్లు చేసిండు.
ఓకే.
ఏ అక్క అద్దాలు పెట్టుకో.
ఓకే.